Hi friends, Manchu Manoj కాలికి గాయాలతో హాస్పిటల్లో చేరడం, ఆదివారం ఉదయం మంచు మోహన్ బాబుకు మంచు మనోజ్కు మధ్య వివాదం జరిగినట్టు సమాచారం రావడం, ఇదంతా కూడా మీకు కొంత తెలిసే ఉంటుంది. అయితే జల్పల్లిలో manchu manoj ఇంట్లో ఉండగా దాడి జరిగినట్టు ప్రస్తుతం తెలుస్తోంది. ఈ విషయాలకు సంబంధించి వార్తలు ఇప్పటికే హల్చల్ చేశాయి. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, డాట్స్ కనెక్ట్ చేస్తూ కొన్ని విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా రాసి మాతో పంచుకోవచ్చు. మోహన్ బాబు గారి విషయానికి వచ్చేసరికి కొంత ఆవేశంతో ఆయన ప్రతిస్పందిస్తూ ఉంటారు అన్నది జనానికి తెలిసిందే, ఇది కొత్త విషయం ఏం కాదు. కాకపోతే తన ఇంట్లో ఉన్న వాళ్లతో కూడా ఈ స్థాయిలో ఆవేశంగా మోహన్ బాబు గారు స్పందిస్తారా అన్నటువంటి ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. ఆస్తుల వివాదాలు, ఆస్తుల గొడవలు అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, తల్లి కొడుకుల మధ్య ఏ స్థాయిలో వివాదాన్ని సృష్టిస్తూ ఉంటాయో మనం సమాజంలో చూడొచ్చు. అందుకు మంచు మోహన్ బాబు కుటుంబం కూడా ఏమీ ప్రత్యేకం కాదు అన్న విషయం మనకు అర్థమవుతోంది. manchu manoj తన భార్య భూమా మౌనికతో కలిసి ఆసుపత్రికి వెళ్ళాడు. నడవలేని స్థితిలో manchu manoj ఉండడంతో అతన్ని ఎమర్జెన్సీ వార్డుకు తరలించారు వైద్యులు. అతనికి చికిత్స అందిస్తూ ఉన్నారు. శ్రీ విద్యానికేతన్ స్కూల్కు సంబంధించిన సిబ్బంది తన మీద దాడి చేశారు అని చెప్పి manchu manoj చెప్తూ ఉన్నాడు. అయితే అందులో కూడా వినయ్ అనే వ్యక్తి పేరు పదే పదే వినిపిస్తోంది. అయితే ఇప్పటికే అండి manchu manoj పోలీసులకు ఫిర్యాదు చేసినట్టయితే వార్తలు వచ్చాయి. కానీ మరోపక్క మోహన్ బాబు కుటుంబం నుంచి చూస్తే ఈ గొడవలకు సంబంధించి కంప్లైంట్స్ ఏమీ పోలీసులకు అందలేదు అన్న విషయం తెలుస్తోంది. ఎలాంటి దాడి జరగలేదు అని చెప్పి మంచు మోహన్ బాబు గారి పిఆర్ఓ ఆయన ఈ పాటికే వివరణ కూడా ఇచ్చారు. మరోపక్క మోహన్ బాబు గారేమో అసలు ఏమీ జరగలేదు అన్నట్టు ఆయన ట్విట్టర్లో తన పాత సినిమా కోరికలే గుర్రాలైతే అనే సినిమాకు సంబంధించిన విషయాలు షేర్ చేసుకుంటూ ఆ విజయము తనకెంతో తోడ్పడింది అని ఇవన్నీ ఆయన రాసుకుంటూ వస్తున్నారు. అంటే ఏ గొడవ లేదు అన్నట్టుగా ఆయన ప్రవర్తన ఉంది. మరి అందరూ శాకాహారులు అయితే బుట్టలో ఉన్న రొయ్యలు ఎలా మాయమయ్యాయి చెప్పండి? గదిలో అందరూ శాకాహారులే, కానీ బుట్టలో రొయ్యలు మాయం ఎలా? ఇది సమస్య. మరి ఈ సమస్యను మనం తేల్చాలి అంటే డాట్స్ కనెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మంచు మోహన్ బాబు గారి కుటుంబంలో చూస్తే ఆయన పిల్లలు లక్ష్మి, విష్ణు, మనోజ్. ఈ ముగ్గురులో ఎక్కువగా ట్రోలింగ్కి గురయ్యేది లక్ష్మి అండ్ విష్ణు. విస్తృతంగా ఇద్దరు ట్రోలింగ్కి గురవుతూ ఉంటారు. దానికి వాళ్ళు మాట్లాడేటటువంటి విధానం కూడా కారణము అన్న విషయం కూడా ఒకటి ప్రజల్లో ఉంది. అంటే ఎక్కువగా తమ గురించి విపరీతంగా చెప్పుకుంటూ ఉండడము, అంటే తమని తాము ఎక్కువగా ఊహించుకుంటూ తమ సినిమాల గురించి కానీ తమ పాత్రల గురించి కానీ చాలా ఎక్కువగా ఓవర్గా తమకు తామే హైప్ ఇచ్చుకుంటూ మాట్లాడుతూ ఉండడం కానీ అది ఎక్కువగా ట్రోలింగ్కి దారితీస్తూ ఉంటుంది. అయితే మనోజ్ విషయానికి వచ్చేసరికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది. మనోజ్ మొదట్లో కొంత ఇదే టైప్లో ఉండేవాడు. మంచు విష్ణు, మంచు లక్ష్మి గారు వీళ్ళు మాట్లాడుతున్నటువంటి ధోరణే మొదట్లో కనిపించేది. అంటే చాలా సంవత్సరాల క్రితం మీరు more than 12 years 13 years back వెళ్ళి చూస్తే మనోజ్ మాట్లాడే విధానం అలా ఉండేది. కానీ క్రమక్రమంగా చూస్తే మనోజ్ ఆలోచన విధానంలో కాస్త పరిణతి కనిపిస్తూ వచ్చింది. సమాజం పట్ల బాధ్యతగా ఉండడము, ఏదైనా సరే ఒక మంచి విషయం జరిగితే స్పందించడము, లేదు చెడు జరిగినా సరే అయ్యో అని చెప్పి స్పందించడము, ఇదంతా ఒక పరిణతి చెందినటువంటి మనిషిని మనం మంచు మనోజ్లో చూడొచ్చు. అందుకే ఎక్కువగా మీరు గత 4-5 సంవత్సరాలలో గమనించండి, మంచు ఫ్యామిలీకి సంబంధించినటువంటి ట్రోలింగ్స్లో మంచు మనోజ్ ఉండడు. ఎవరిదైనా సరే సినిమా హిట్ అయినా సరే సంతోషిస్తాడు, సినిమా ఫ్లాప్ అయినా సరే అయ్యో ఎందుకు ఇలా అయింది అని చెప్పి అంటాడు. కొంత బాధ్యత కలిగినటువంటి వ్యక్తిలాగానే వ్యవహరిస్తూ ఉంటాడు. సో ఇక్కడ మనం కొట్టొచ్చినట్టుగా మంచు విష్ణు అండ్ లక్ష్మి అలాగే మనోజ్ వీళ్ళ మధ్య స్పష్టమైన తేడా మనం చూడొచ్చు. ఇక మరో విషయం, మంచు ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఆ ఎడ్యుకేషన్ బిజినెస్, శ్రీ విద్యానికేతన్ కావచ్చు, అలాగే ఇతరత్ర కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీ కూడా ఉంది. వాటన్నింటికి సంబంధించి మంచు విష్ణు పాత్ర, మంచు విష్ణు పేరు మనకి ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. ఆ ఫంక్షన్స్లో పాల్గొంటూ ఉండడం కానీ, అతిథులను ఇన్వైట్ చేయడం కానీ, యాన్యువల్ డే ఫంక్షన్ వచ్చినప్పుడు ఆ విద్యా సంస్థల యొక్క విజయాలు షేర్ చేసుకుంటూ ఉండడం కానీ మంచు విష్ణు పేరు ఎక్కువగా వినిపిస్తుంది. అతనికి ఒక ప్రత్యేకమైన రోల్ కూడా ఉంది ఆ విద్యా సంస్థలలో. మనోజ్కు సంబంధించి మనం ఆ పేరు ఎప్పుడూ వినం. అంటే ఒక రకంగా మనోజ్కు ఆసక్తి లేక దూరంగా ఉన్నాడా, లేక మనోజును మోహన్ బాబు గారు ఈ విద్యా సంస్థల నుంచి అంటే పెద్ద పెద్ద రోల్స్ ఏమి ఇవ్వకుండా దూరంగా పెట్టారా అనేది మనకు తెలియదు. కానీ ఒక గ్యాప్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. మరో విషయం ఏంటంటే మంచు మనోజ్ పెళ్లికి సంబంధించిన విషయం. మంచు మనోజ్ ఆయన మొదటి వివాహం అనేది విఫలమయ్యింది, సరే విడాకులకు దారి తీసింది, అది అందరికీ తెలిసింది. వీళ్ళందరూ సెలబ్రిటీలు కాబట్టి, పైగా పబ్లిక్ ప్లాట్ఫామ్లో వీళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి తెలిసింది. కానీ ఆ తర్వాత మళ్ళీ కొన్నేళ్లకు మంచు మనోజ్ భూమా కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, భూమా మౌనిక, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడము మనం గమనించవచ్చు. అయితే ఆ వివాహం సమయంలో మంచు మోహన్ బాబు గారు అంటే ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా మనకేం కనిపించలేదు. మోహన్ బాబు గారు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి అంటే ముందుకొచ్చి సంతోషాన్ని ప్రకటిస్తూ ఏదో వంతుకు గంతే అన్నట్టు ఒకటి పెట్టారు, ఒక ట్వీట్ పెట్టారు, అట్లా చేశారు. కానీ ఎక్కువగా బాధ్యత తీసుకున్నట్టు మనకు కనిపించదు. లేటెస్ట్గా మీరు అక్కినేని నాగార్జున గారి కుటుంబంలో వివాహాన్ని మీరు గమనించవచ్చు. నాగచైతన్యకు సంబంధించి కూడా అది విడాకులయ్యి నాగచైతన్యకు ప్రస్తుతం రెండో వివాహం. కానీ నాగార్జున గారి కుటుంబము, నాగార్జున గారు ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ ఆయన జనాలతో పంచుకున్నటువంటి తీరు కానీ, మీడియాతో ఆయన ఆనందాన్ని పంచుకున్నటువంటి తీరు కానీ, ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఆ పెళ్లి చేసినటువంటి తీరు కానీ, ఆ తర్వాత దంపతులను శ్రీశైలం తీసుకెళ్లి అక్కడ శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు ఈ దంపతులు పొందేలా చేయడం కానీ నాగార్జున గారు, ఇవన్నీ మనం గమనిస్తే నాగార్జున గారు ఎంత ఆనందంతో, ఎంత ఉత్సాహంతో అయితే తన కుమారుడి పెళ్లిలో పాల్గొన్నారో, తన కుమారుడి వివాహం ఏదో అయితే సెటిల్ అవుతాడు కదా, మళ్ళీ జీవితంలో ఏదో ఒక సమస్య వచ్చింది సరే సెటిల్ అవుతాడు కదా అన్నట్టు ఒక తండ్రి వైపు నుంచి మనం గమనిస్తే అది కనిపించింది. అయితే మోహన్ బాబు గారి విషయంలో ఎందుకో మరి ఆయనకు ఇష్టం లేదో మోహన్ బాబు గారికి ఏంటో మనకు తెలియదు. ఉన్నారంటే ఉన్నారు మోహన్ బాబు గారు ఆ పెళ్లికి సంబంధించి, బట్ ఎక్కువ ఇనిషియేషన్ తీసుకున్నట్టు మనకి ఎక్కడ కనిపించలేదు. మంచు మనోజ్ పెళ్లికి సంబంధించి మనం ఆ ఫోటోలు అప్పుడు వచ్చినటువంటి వార్తలు అన్నీ గమనిస్తే కూడా మనోజ్ అక్క మంచు లక్ష్మి ఆమె ముందుకొచ్చారు. ఆమెనే ఎక్కువగా ఆనందాన్ని పంచుకోవడం కానీ, నా సోదరుడి వివాహం జరుగుతోంది అని చెప్పి అందులో చాలా కీలకమైన పాత్ర పోషించడం కానీ, అంటే ఒక రకంగా చెప్పాలంటే తానే ముందుండి నడిపించినట్టుగా మంచు మనోజ్ వైపు నుంచి మనం చూడొచ్చు. అంటే ఒక అక్కయ్య ఎటువంటి పాత్ర పోషించాలో ఓ కుటుంబంలో అటువంటి పాత్ర మంచు లక్ష్మి ఆ సమయంలో, ఆ వివాహం సమయంలో పోషించడం మనం గమనించవచ్చు. బట్ మోహన్ బాబు గారు మాత్రం కొంచెం అంటిముట్టనట్టుగానే కనిపించారు. ఇట్లా క్రమక్రమంగా ఒక్కొక్క డాట్ మనం కనెక్ట్ చేస్తూ ఉంటే ఇవి ఆస్తుల వివాదాల దాకా కూడా వెళ్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఒక ల్యాండ్కి సంబంధించిన వివాదం ఏదో నడుస్తోంది అని అక్కడ గొడవ వచ్చింది అన్నది ప్రస్తుతం మనకు వినిపిస్తున్నటువంటి విషయం. మోహన్ బాబు గారి పిఆర్ఓనేమో అటువంటివి ఏం లేవు, గొడవలు లేవు, ఏం లేవు అని చెప్పి ఆయన చెప్పి కవర్ చేసే ప్రయత్నం చేశారు. కానీ స్పష్టంగా పోలీసులు చెప్తున్నారండి, 100కు మోహన్ బాబు గారి ఇంటి నుంచి, అంటే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అన్న ఫోన్ కాల్ అయితే వెళ్ళింది. డయల్ 100 ఉంటుంది కదా, ఆ నెంబర్కి ఫోన్ కాల్ వెళ్ళింది, పోలీసులకు చెప్పారు. అలాగే తమ కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు, వివాదాలు ఉన్నాయి అన్న విషయం కూడా మోహన్ బాబు గారి కుటుంబ సభ్యులు ఆ ఫోన్ కాల్లో పోలీసులకు చెప్పారు అన్న విషయం స్పష్టంగా పోలీసులు చెప్తున్నారు. అయితే రాతపూర్వకంగా కంప్లైంట్ ఇచ్చారా లేదా అంటే అది ఇంతవరకు స్పష్టత లేదు. పోలీసులు ఇమ్మీడియట్గా అండి 100 నుంచి ఫోన్ రాగానే ఇమ్మీడియట్గా పోలీసులు వెళ్తారు కదా, జల్పల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు గారి ఇంటికి వెళ్ళారు. అక్కడ ఆ ఇంటికి వెళ్ళి ఏం జరిగింది ఏంటి అని చెప్పి పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఇట్లా గొడవలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్తే అట్లా కాదండి, మీరు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఉంటుంది, రిటర్న్ కంప్లైంట్ ఇస్తేనే ఇటువంటి దానికి ముందుకెళ్లే అవకాశం ఉంటుంది అని పోలీసులు స్పష్టంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఈ గొడవల వల్ల మీడియాలో వార్తలు ఇమ్మీడియట్గా బయటకు వచ్చేసాయి, గుప్పుమన్నాయి. అయితే ఇవన్నీ ప్రసారం అవుతూ ఉండడంతో మంచు కుటుంబం తమ పరువు మర్యాదలకు భంగం వాటిల్లుతోంది అన్న విషయం అర్థం చేసుకుంది. వెంటనే అప్రమత్తమయ్యారు. మోహన్ బాబు గారు తన పిఆర్ఓని రంగంలోకి దింపారు. పిఆర్ఓ వచ్చి ఎలాంటి దాడి జరగలేదు, మీడియాలో అవాస్తవాలు ప్రసారం చేస్తున్నారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ అవాస్తవం అన్నది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే పోలీసులు కన్ఫర్మ్ చేశారు, 100 నుంచి మోహన్ బాబు ఇంటి నుంచి 100కి కాల్ వెళ్ళింది అని చెప్పి పహాడీ షరీఫ్ ఎస్ఐ స్పష్టంగా మీడియా ముందు వివరణ ఇచ్చారు. సో ఎలాంటి దాడి జరగకపోతే, ఎలాంటి గొడవ జరగకపోతే 100 కాల్ ఎందుకు వెళ్తుందండి? సో ఏమీ జరగలేదు మా ఇంట్లో అన్నటువంటిది ఒకటి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం అండి మంచు మనోజ్కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి, సిటీ స్కాన్ తీశారు, ఎక్స్రే తీశారు. సో కొట్టారో లేదో ఏం చేశారో అన్నది తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా బయటకు వస్తాయి. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12 అక్కడ ఉన్నటువంటి టీఎక్స్ హాస్పిటల్కి వెళ్ళాడు మంచు మనోజ్. వైద్య పరీక్షలు పూర్తయ్యి ఆయన ప్రస్తుతం అయితే ఎమర్జెన్సీలో ఉంచారు, ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మెడ భాగంలో కూడా అండి కండరాల మీద స్వల్పమైనటువంటి గాయాలున్నాయని చెప్పి వైద్యులు తేల్చారు. కుడికాలు కండరం విపరీతమైన నొప్పి, అయితే సిటీ స్కాన్ అండ్ x ray రిపోర్ట్లు అయితే ప్రస్తుతం నార్మల్గా వచ్చాయి. ఆ తర్వాత 2 అవర్స్ మంచు మనోజ్కు వైద్య పరీక్షలు చేశారు. ఇక manchu manoj మోహన్ బాబుకు సంబంధించి శ్రీ విద్యానికేతన్ స్కూల్ విషయంలో గొడవలా లేదా పర్టికులర్ ల్యాండ్ విషయంలో గొడవలా అన్నటువంటిది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది, తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అంతకుముందు కూడా కొన్ని నెలల క్రితం మంచు విష్ణు చాలా ఆవేశంగా manchu manoj ఇంటికి వెళ్ళడం, దాదాపు దాడి చేయడానికి వెళ్ళినట్టు ఆ రేంజ్లో వెళ్ళడం, ఆ వీడియో కూడా ఒకటి బాగా వైరల్ అవ్వడం మనం గమనించవచ్చు. ఆ టైంలో కూడా పోలీసుల దాకా వ్యవహారం వెళ్ళింది. కానీ వెంటనే లేదు లేదు ఇది సినిమా ప్రమోషన్లో భాగము తూచ్ అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు మంచు విష్ణు వైపు నుంచి చూస్తే. కానీ అదేది కూడా జనం నమ్మినట్టుగా కనిపించడం లేదు. ఇక మరొకటి, ఆ విద్యా సంస్థలు, యూనివర్సిటీ వాటికి సంబంధించి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు వాళ్ళు చేసినటువంటి ధర్నా, అక్కడికి manchu manoj వెళ్ళడం, వాళ్ళకు తన మద్దతు ప్రకటించడం కూడా మనం గమనించవచ్చు. అంటే ఏ విద్యా సంస్థలైతే తన తండ్రి లేదు తన సోదరుడు విష్ణు నడుపుతున్నారో ఆ విద్యా సంస్థలలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, ఇప్పుడు యూనివర్సిటీ అనేసరికి డెఫినెట్గా విద్యార్థి సంఘాలు ఉంటాయి. విద్యార్థి సంఘాలు పెట్టడం అనేది వాళ్ళ హక్కు, విద్యార్థుల యొక్క హక్కు యూనివర్సిటీస్లో. సో రకరకాల సంఘాలు ఉంటాయి. అందులో ఏఐఎస్ఎఫ్కి సంబంధించినటువంటి ఆ విద్యార్థి సంఘం ధర్నా చేస్తూ లేకపోతే కొన్ని సమస్యలు లేవనెత్తినప్పుడు యూనివర్సిటీకి సంబంధించి ఆ టైంలో manchu manoj వాళ్లకు మద్దతుగా నిలవడం. అయితే manchu manoj విషయాన్ని మనం గమనిస్తే కొంత పరిణతి చెందిన వ్యక్తిలాగా కనిపిస్తున్నాడని ఇంతకుముందే చెప్పాను. సో ఎక్కడైనా సరే అన్యాయం జరుగుతుంది అంటే ఆ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడడం, న్యాయానికి మద్దతుగా నిలబడడం, ఇది గత కొంతకాలంగా జరుగుతుంది. సో అందులో భాగంగా తన ఇంట్లో వాళ్ళు నడుపుతున్నటువంటి విద్యా సంస్థలకు సంబంధించిన విద్యార్థి సంఘాలు ఒక సమస్యలో ఉన్నప్పుడు కూడా అక్కడికి వెళ్ళి తన మద్దతు చెప్పడం. సో ఇవన్నీ మీరు డాట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ వస్తే కుటుంబంలో మాత్రం ఏవో సమస్యలు ఉన్నాయన్న విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆస్తుల పంపకాలకు సంబంధించినటువంటి సమస్యలు అయితే ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది. కానీ ఇట్లా బయటపడడము, బయటికి రావడం మాత్రం కొంచెం ఇబ్బందికరం. పైగా manchu manoj కాలికి గాయంతో హాస్పిటల్కి వెళ్ళడము అంటే దాదాపు దాడి జరిగేంతటి రేంజ్లో కుటుంబంలో వివాదాలు ఉన్నాయంటే అత్యంత బాధాకరమైన విషయం. ఇవండి ఒక కుటుంబంలో ఉన్నటువంటి వివాదాలు బయటి వాళ్ళు ఎవరు పరిష్కరించలేరు. ఏదో దాసరి నారాయణరావు గారు లాంటి ఒక పెద్ద వ్యక్తి ఉన్నప్పుడు కనీసం, పైగా మోహన్ బాబు గారికి దాసరి గారంటే గురుతుల్యుడు అన్నటువంటి భావన ఉంది కాబట్టి అటువంటి ఒక దిగ్దర్శకుడు, అటువంటి ఒక పెద్ద ఉండి ఉంటే డెఫినెట్గా ఇది బయటకు వచ్చేది కాదు. మోహన్ బాబు గారికి చెప్పేవాళ్ళంటూ కూడా ఎవరు లేరు. ఇంటికి ఆయనే పెద్ద. ఇప్పుడు ఇంట్లో కూడా అండి, మనం ఎంత పెద్దవాళ్ళమైనా ఏమైనా ఇంట్లో ఒక్కరన్నా మనల్ని కొంచెం చెప్పేవాళ్ళు ఉండాలి. పెద్ద సమస్యలు ఏమన్నా వచ్చినప్పుడు వింటామా వినమా మనము అది వేరే విషయం. కనీసం కంట్రోల్లో ఉండాలంటే కనీసం ఒక్కరు చెప్పేలా ఉండాలి. కుటుంబంలో వివాదాలు ఇట్లా వచ్చినప్పుడు వాటిని పరిష్కరించే డైరెక్షన్లోకి తీసుకెళ్లే వాళ్ళు ఉండాలి. అది కూడా వివాదాలు ఇద్దరి మధ్య వచ్చినప్పుడు కేవలం ఒక్కరికే నీతులు చెప్తూ ఉంటే కూడా ఈ సమస్య వస్తూ ఉంటుంది. ఇద్దరికీ చెప్పేవాళ్ళు ఉండాలి. ఇద్దరినీ కూర్చోబెట్టి అటు మోహన్ బాబు వైపు నుంచి సమస్య ఉంటే ఇటు మనోజ్ వైపు నుంచి సమస్య ఉంటే ఇద్దరినీ కూర్చోబెట్టి అది కాదు నాయన ఇలా ఉండు, ఇది కాదు నాయన ఇలా ఉండని ఇద్దరికీ చెప్పగలిగేటటువంటి ఒక మధ్యవర్తి, ఒక పెద్ద అటువంటి వాళ్ళు ఉండాలి కుటుంబంలో. మామయ్యలో, బాబాయిలో, పెద్దోళ్ళు ఇద్దరికీ చెప్పేవాళ్ళు ఉండాలి. అట్లా చాలా కుటుంబాలలో ఉండదు. ఈ కుటుంబాలలో కూడా సమస్యలు ఇట్లాంటివి వచ్చేసరికి ఏం చెప్తారంటే పిల్లలకి ఎక్కువగా చెప్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆస్తికి సంబంధించి కావచ్చు, విద్యానికేతన్ కావచ్చు, దానికి అంటే ఆ బాధ్యతలు అప్పగించే విషయం కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఏమన్నా ఉంటే ఇప్పుడు మనోజ్కే ఎక్కువ మంది చెప్పే ప్రయత్నం చేస్తారు. కుటుంబాలలో బంధువులు కూడా ఇంట్లో చిన్నవాళ్లకు తండ్రికి కొడుకుకు ఇష్యూ వచ్చినప్పుడు డెఫినెట్గా కొడుకుకు చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. మీరు బాగా గమనించవచ్చు. అంటే తండ్రులు అన్యాయం వైపు నిలబడ్డా, ఎందుకంటే ఇదేమి రామాయణ కాలం కాదు కదండి, మహాభారతంలోనే మనం చూసాం తండ్రి ధృతరాష్ట్రుడు ఎట్లా అన్యాయం వైపు నిలబడ్డాడు కదా. కానీ అక్కడ విదురుడు ఉన్నాడు చెప్పడానికి, విన్నాడా లేదా ధృతరాష్ట్రుడు వేరే విషయం, విదురుడు మాత్రం ఖచ్చితంగా చెప్పేవాడు. కానీ సమాజంలో ఏం జరుగుతుందంటే పెద్దలకు చెప్పరండి, పిల్లలకు చెప్తూ ఉంటారు. కొడుకుకు తండ్రికి సమస్య వచ్చినప్పుడు, లేదా తల్లికి కొడుకుకు సమస్య వచ్చినప్పుడు, లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోండి, ఒక బాబాయికి ఓ పిల్లవాడికి, లేదా ఒక మామయ్యకి ఓ పిల్లవాడికి, ఓ అత్తయ్యకి ఓ పిల్లవాడికి, ఒక అత్తయ్యకు ఒక మామయ్యకు ఓ పిల్లవాడికి, ఇట్లా మీరు చూసుకోండి. ఈ మధ్యవర్తులు కూడా ఏం చేస్తారంటే వీళ్ళకి ఏదో అది కాదురా, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళకి ఏజ్ పెరుగుతోంది, ఎంతకాలం బతుకుతారు చెప్పు, ఈ టెంప్లెట్ డైలాగ్స్తో వస్తుంటారు. ఈ టెంప్లెట్ డైలాగ్స్ ఏవి కూడా న్యాయాన్ని న్యాయంగా చూపించలేవండి. ఇటువంటి టెంప్లెట్ డైలాగ్స్తో రాలేదు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ పరమాత్మ మనకేం చెప్పారంటే ఎటువైపు న్యాయం ఉందో అటువైపు మాట్లాడారు అంతే. కానీ మన సమాజంలో అలా ఉండదు. సో ఇది కూడా ఒక పెద్ద సమస్య ఉంటుంది. ఎవరైనా మధ్యవర్తులు ఉన్నా ఎవరైనా ఉన్నా కానీ manchu manoj వైపు న్యాయం ఉన్నా సరే మంచు మనోజ్కే నీతులు చెప్పే బ్యాచ్లు ఉండేటట్టుంది సమాజం తప్ప మోహన్ బాబు గారికి కానీ ఏమైనా చెప్తారా అని అంటే అది ఊహాతీతమైన విషయం. మా చిన్నప్పటి నుంచి వింటూ ఉండేవాళ్ళు, మనిషివా మోహన్ బాబు అని చెప్పి తిడుతూ ఉండేవాళ్ళు. ఎందుకు తిడుతున్నారా బాబు ఇట్లా అంటే సరదాగా కూడా ఫ్రెండ్స్ మధ్యలో తిడుతూ ఉండేవాళ్ళు. అరే నువ్వు మనిషివేనారా అని చెప్పి అంటే కామెడీగా తిట్టడానికి కూడా మనిషివా మోహన్ బాబు అని తిడుతూ ఉండేవాళ్ళు. I don't know why, but చాలా సందర్భాలలో గమనిస్తూ ఉంటే మోహన్ బాబు గారి కుటుంబానికి సంబంధించినటువంటి వివాదాలు ఇట్లా రోడ్డు మీద పడేటటువంటి స్టేజ్ దాకా రావడం అనేది మాత్రం కొంచెం ఇబ్బందికరమైన విషయం, బాధాకరమైన విషయం. అయితే మోహన్ బాబు గారి విద్యా సంస్థలలో కీలక పదవిలో ఉన్నటువంటి వినయ్, అతడి అనుచరులు వాళ్ళు మనోజ్పై దాడి చేశారు అనేది ప్రస్తుతం మీడియాలో ప్రచారం జరుగుతోంది. అయితే వాళ్ళు కూడా డైరెక్ట్గా ఎలా manchu manoj మీద చేయేసేంత ధైర్యం ఎలా చేస్తారు? ఏది మంచు మోహన్ బాబు గారి విద్యా సంస్థలో పనిచేసేటటువంటి వ్యక్తులు వినయ్ కావచ్చు, అతని అనుచరులు కావచ్చు, మనోజ్ మీద చేసే ధైర్యం ఎలా చేస్తారండి? మోహన్ బాబు గారు చెప్పండి. ఇది ఎలా ఉందంటే అక్కినేని నాగేశ్వరరావు గారు జీవించి ఫుల్ స్వింగ్లో ఫుల్ ఫామ్లో ఉన్నప్పుడు, లేదు కాస్త పెద్దవారైనాకైనా కానీ అన్నపూర్ణ స్టూడియోస్లో ఉన్న సెక్యూరిటీ గార్డులు, అన్నపూర్ణ స్టూడియోస్లో ఏదో మేనేజర్గా పనిచేసే వ్యక్తి నాగార్జున గారిని చితక్కొట్టాడు అని చెప్పి వార్త వస్తే ఎలా ఉంటుంది? నాగార్జున గారు వంటి మీద చేసేసి ధైర్యం చేస్తారా? అన్నపూర్ణ స్టూడియోస్లో ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ కానీ, అన్నపూర్ణ స్టూడియోస్లో మేనేజర్గా పనిచేసే వాళ్ళు కానీ చెప్పండి. ఏది నాగేశ్వరరావు గారు జీవించినప్పుడే చెప్తున్నాను, ఆ పని చేయరు ఎవరు కూడా, అంత ధైర్యం ఎవరు చేయరు. ఒకవేళ నాగేశ్వరరావు గారు అంటే తను జీతం ఇచ్చేటటువంటి పొజిషన్లో స్ట్రాంగ్గా ఉన్న టైంలో నాగేశ్వరరావు గారు చెప్తే చేసే అవకాశం ఉందంటే చేసే అవకాశం ఉందేమో తెలియదు, చేస్తారా లేదని చెప్పలేం మనం. అది మాత్రం సిచ్యువేషన్ చెప్తున్నాను. ఎందుకు ఆ ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే ఎవ్వరు కూడా అండి ఆ సంస్థలలో పనిచేసే ఎంత కీలకమైనటువంటి పదవిలో ఉన్న వ్యక్తులు కూడా, మోహన్ బాబు గారి అనుచరులు కావచ్చు, కీలకమైన పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, విద్యానికేతన్ కావచ్చు, ప్రొడక్షన్ కంపెనీలో ఉన్న వాళ్ళు కావచ్చు, మనోజ్ మీద చెయ్యేసేంత ధైర్యం ఎవడు చెయ్యడు. వేశారు అని అంటే ఆ పైనుంచి ఎక్కడి నుంచో ఆర్డర్ వచ్చి ఉండాలి. ఆ ఆర్డర్ ఉంటే తప్ప ఎవడు ఆ పని చెయ్యరు. ఆ ఆర్డర్ వచ్చినప్పుడు కూడా కాస్త జంకుతారు. ఆర్డర్ సీరియస్గా వస్తే తప్ప ఆ పని చెయ్యరు ఎవ్వరు. జస్ట్ మనము డాట్స్ కనెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, ఆలోచిస్తూ ఉన్నాం ఎందుకు జరిగింది, ఏం జరిగింది అని. మరి నిజానిజాలు ఏమిటి అన్నది తేలాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే అండి వీళ్ళు నిజాలు ఏం తేలుతాయో మనకు అర్థం కాదు. ఎందుకంటే 100కు కంప్లైంట్ వెళ్ళి పోలీసులు అక్కడికి వెళ్ళి ఇట్లా కాదు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి మరీ వచ్చారు అనేది స్పష్టంగా పోలీసుల వర్షన్ అర్థమవుతోంది. కానీ మోహన్ బాబు గారి పిఆర్ఓ గారు ఆయన బయటకు వచ్చి అబ్బే ఏం గొడవలు లేవు, అబ్బే ఏం గొడవలు లేవు, మీడియాలో కథనాలు అవాస్తవం, ఎలాంటి ఆధారాలు లేకుండా కథనాలు ప్రచారం చేయొద్దు, ప్రసారం చేయొద్దు, ఇవన్నీ మీడియాకు సూచించారు, వెళ్ళారు, బాగానే ఉంది. బట్ ఏ గొడవ లేనిది 100 కాల్ ఎట్లా వెళ్ళింది చెప్పాలి కదా అది. అయ్యా ఇట్లా ఏదో గొడవ అయ్యింది, 100 కాల్ వెళ్ళింది, అందుకని పోలీసులు వచ్చారు, ఎటువంటి వివాదం లేదు, ఇది లేదు అని ఆ డైరెక్షన్లో చెప్పే ప్రయత్నం అన్నా చేయాలి కదా. చేస్తే ఎవరన్నా నమ్ముతారు. అసలు ఏమీ లేదు అని అంటే ఇంకేందండి అది విషయం. ధన్యవాదాలు.